హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు చేయబోయే రెసిపీ rava laddu అయితే చేశానండి, స్వీటు. ఇవైతే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని వన్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత నేనైతే టూ కప్స్ అయితే కరాచీ అయితే తీసుకున్నాను. అరకిలో ఉంటుందండి ఇది. అరకిలో కరాచీ అయితే తీసుకున్నాను. దీన్ని అయితే బాగా వేగించుకోవాలి మనము. స్టవ్ని అయితే సిమ్లోనే ఉంచుకోవాలండి, పెద్ద మంట అయితే పెట్టకూడదు. హైలో పెట్టడం వల్ల అయితే మాడిపోతుంది మనకి. ఇదైతే పచ్చివాసన పోవాలండి. కరాచీ అయితే కొంచెం పచ్చివాసన అయితే వస్తుంది. బాగా వేగించడం వల్ల అయితే rava laddu అయితే బాగా టేస్టీగా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకని దీన్ని అయితే సిమ్లో పెట్టుకుని స్టవ్ మనం బాగా దగ్గరుండి అయితే వేగించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో అయితే కలుపుకోవాలండి. ఇదైతే కలర్ అయితే షేడ్ అవుతుంది. కలర్ షేడ్ అయ్యేంత వరకు దీన్ని బాగా వేగించుకోవాలి. ఇది వేగేలోపు అయితే నేను కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసుకుంటానండి. ఇది వేగిస్తా పని అయితే చేశాను నేను. ఇదైతే చూడండి బాగా వేగిపోయింది. వేగిన తర్వాత ఒక గిన్నెలో అయితే తీసుకోవచ్చు దీన్ని. మళ్ళీ అదే గిన్నెలో వన్ స్పూన్ నెయ్యి అయితే వేసాను. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు అయితే వేసి వేయించానండి. కిస్మిస్ పిల్లలు ఇష్టంగా తింటారంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కిస్మిస్ అయితే వేయలేదు, పిల్లలు అయితే వద్దంటారని. మళ్ళీ అదే గిన్నెలో కొంచెం నెయ్యి అయితే వేసుకుని కొబ్బరిని అయితే వేగించుకోవాలండి. చెప్పాను కదా, ఒక కప్పు కొబ్బరి తురుము అయితే అయింది ఇది. ఒక చెక్క అయితే తీసుకున్నాను నేను. టూ కప్స్ కరాచీకి వన్ కప్ అయితే సరిపోతుందండి. రవ్వ లడ్డూకి ఎప్పుడైనా సరే ఎక్కువ కొబ్బరి అయితే వేసుకోకూడదు. వన్ కప్ వేసాను. ఇది కూడా బాగా వేగించుకోవాలండి. ఇది బాగా డ్రై అయితే అయిపోవాలి. పొడి పొడిలాడుతూ రావాలంటే కొబ్బరి చూడండి, ముదర కొబ్బరి అయితే తీసుకోండి. బాగా లేత కొబ్బరి అయితే డ్రై అయితే అవ్వదు, కొంచెం చెమ్మగా అయితే ఉంటుంది. ఈ విధంగా ముదరది అయితే తీసుకుంటే బాగుంటుంది రవ్వ లడ్డూకి. కొబ్బరి కూడా వేగిపోయిందండి. వేగిన తర్వాత దాన్ని అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడైతే వన్ కప్ షుగర్ అయితే తీసుకున్నానండి. టూ కప్స్ కరాచీ నొక్కి వన్ కప్ షుగర్ తీసుకోవాలి. తీసుకుని నాలుగైదు యాలకులు అయితే వేసాను. వేసి అయితే మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలండి పౌడర్ని. ఇదంతా రెడీ చేసిన తర్వాత ముందుగా మనం వేయించుకున్న కరాచీ అలాగే కొబ్బరి షుగర్ పౌడర్ ఉంది కదండి, ఇదైతే టూ కప్స్ అయింది. వన్ కప్ షుగర్ కొడితే టూ కప్స్ వస్తుందండి. దీన్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం బాదం పప్పు అయితే వేసాను నేను. చిన్న చిన్నగా అయితే బాగా షాప్ చేసి బాదం పౌడర్ కింద అయితే చేస్తానండి బాగానే. దాన్ని అయితే వేసాను, పిల్లలు అయితే ఇష్టంగా తింటారని.
ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. షుగరు, కొబ్బరి, పంచదార అది కరాచీ మొత్తం అంతా కలిసేటట్టు అయితే బాగా కలిపేసుకోవాలి. కలిసిన తర్వాత దీనికి సరిపడా పాలు అయితే వేసుకోవాలండి. నేనైతే అర కేజీ కరాచీ నొక్కి ఒక గ్లాస్ పాలు అయితే తీసుకున్నాను. పాలు వేసుకుని అయితే బాగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలండి. పాలు వేయటం వల్ల అయితే మనకు ఉండ అయితే త్వరగా అవుతుందండి. రవ్వ లడ్డూకి అయితే నెయ్యి అయితే అవసరం ఉండదండి ఎక్కువ, అందుకని పాలతోనే కలుపుకోవాలి. నెయ్యి వేయటం వల్ల అయితే వేరే టేస్ట్ అయితే వస్తుంది. అందుకని నెయ్యి అయితే ఎక్కువ కాదు, మనం వేగించుకునేటప్పుడే నెయ్యి అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండ అయితే అయిపోయింది. నేనైతే జీడిపప్పు అయితే వేగించాను కదండి. ఈ విధంగా ఉండ నొక్కిన తర్వాత మధ్యలో అయితే జీడిపప్పు అయితే పెట్టాను పైన. పిల్లలు అయితే చూడడానికి అయితే ఇష్టంగా తింటారు కదా అని ఈ విధంగా అయితే ఉండలు అయితే చేసుకోవాలండి. ఇదైతే చాలా ఈజీగా రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే వచ్చేవైతే ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి ఫెస్టివల్స్ ఏదైనా కావచ్చు, లేదంటే పుట్టినరోజులు కానీ ఎప్పుడైనా సరే చేసుకోవచ్చండి మనము. ఎవరైనా వచ్చినా పెట్టడానికి కూడా బాగుంటుందండి. స్వీట్ అయితేనే అందరూ ఇష్టంగా కూడా తింటారు. ఇవైతే మెత్తగా ఉంటాయండి ఇప్పుడైతేనే. కొంచెం ఆరితే కొంచెం గట్టిగా అయితే అవుతుంది, లేదంటే ఇలా పట్టుకోగానే అయితే ఇడిపోతుందండి వండ అయితేనే. కొంచెం ఆరనివ్వాలి ఇది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ అయితే నచ్చుతాయండి రవ్వ లడ్డు అయితేనే. పంచదార చిన్న పంచదార అయితే కనుక పంచదార అయితే వేసుకోవచ్చండి డైరెక్ట్గానే. ఇదైతే కొంచెం బాగా పెద్దగా ఉన్నాయి కనులు, అందుకని నేనైతే మిక్సీ అయితే పట్టాను. rava laddu అయితే రెడీ అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video అండి. మరొక కొత్త వీడియో అయితే మీ ముందుకు అయితే వస్తాను. బాయ్ అండి.